కూడా ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల స్వామి ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే శివకేశవ క్షేత్రం. చూడండి, శివకేశవ క్షేత్రంలో మన వాళ్ళందరూ కూడా చక్కగా రుద్రాభిషేకాన్ని మీకు అందరికీ కూడా నిర్వహించారు.
భారతమాత పాదాలకు ప్రణామాలు అర్పిస్తూ విచ్చేసినటువంటి శివనామస్మరణతో తన్మయులై ఉన్నటువంటి భక్తులందరూ కూడా పాద సమాధులు అందిస్తున్నాను. ఈ యొక్క కార్తీక మాసం శరద్ ఋతువులో పార్వతీ పరమేశ్వరులు ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. ఈ యొక్క కార్తీక మాసంలోనే అమృత భాండం వెలిసినటువంటి కామాదానం కామధేనువు వెలిసినటువంటి అటువంటి శుభ సందర్భంలో ఆ అమృతం యొక్క చినుకులు పడుతున్నాయి. వాటిని ఆస్వాదించడానికి, మీ ఆరోగ్యం పదిలంగా ఉండడానికి, మీ ఆరోగ్యం మెరుగుపరచుకోవడానికి, ఆ అమృతాన్ని గైకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి, దీపాలు వెలిగించడానికి సిద్ధంగా ఉన్నటువంటి బంధువులందరికీ, మాతలందరికీ కూడా ప్రణామాలు అర్పణ చేస్తున్నాం. అంతేకాదు, ఈ యొక్క కార్తీక మాసంలో ఆరు వేల మంది అందమైనటువంటి అమ్మాయిలను తీసుకొచ్చి నరకాసురుడు బంధం అంధకారంలో బంధిస్తే ఈ యొక్క శ్రీకృష్ణుడు తన పతితో పత్నితో సమేతుడై వెళ్ళి సత్యభామతో వెళ్ళి ఆ నరకాసురుని వధించి అందమైనటువంటి ఆ యొక్క వాళ్ళకి అంధకారాన్ని ఛేదించి వెలుగును అందించినటువంటి ఈ యొక్క కార్తీక మాసం. అందుకే ఈ మాసంలో మనం దీపావళి దీపాలు వరుసగా వెలిగిస్తాం. అందుకే వాళ్ళు వెలుగును చూస్తున్న చూశారు ఈ యొక్క కార్తీక మాసంలోనే. కాబట్టి ఈ యొక్క పవిత్ర దినం మనకందరికీ వెలుగు. మన జీవితంలో మనం వెలుగు కావాలని కోరుకుంటాము. కాబట్టి పొరపాటున కూడా ఈ యొక్క వేద పండితులు ఏదైతే చెప్తున్నారో మనం లోకా సమస్త సుఖినో భవంతు, ఇది మనం అందరం కూడా ఆచరించాలి. సర్వే జనా సుఖినో భవంతు, ఇది మనం అందరం కూడా ఆచరించాలి. ఇది మన యొక్క హిందూ ధర్మంలోనే ఉంది. కాబట్టి మనం పొరపాటున కూడా మన యొక్క ఇళ్లలో శుభముహూర్తం రోజున, పుట్టిన రోజున దీపాలు ఆర్పేటటువంటి పద్ధతిని వదిలిపెట్టమ్మా. ఇది మన సంస్కృతి కాదు ఇది. కాబట్టి దీపాలు వెలిగించాలి, వెలుగు కోరుకోవాలి, వెలుగును ఆర్పణం కాదు. ఎందుకంటే ఇటువంటి వేద పండితులు గురుకులాలు నెలకొల్పి మనకు వెలుగులు అంటే మన జ్ఞానాన్ని వెలిగించేటటువంటి ఆ గురుకులాలని ఈ ఇంగ్లీష్ వాడు వచ్చిన తర్వాత అవన్నీ కూడా మానేసి ఆ యొక్క కాన్వెంట్ స్కూల్ ఓపెన్ చేశాడు. ఆ ద్వారా కాన్వెంట్ స్కూల్ వల్ల మనం అమ్మా అన్నటువంటి ఆ యొక్క అమృతమైన పదాన్ని వదిలిపెట్టేసి మమ్మీలకు వచ్చాం మనం అంతా కూడా. ఆ మమ్మీలు వద్దమ్మా, మనకు అమ్మలే కావాలి మనకి. మమ్మీ అంటే సచ్చిన తర్వాత బొంద పెట్టి పిరమిడ్లు కట్టి మమ్మీలు అంటారు. ఓ సచ్చిందానా అని పిలిపించుకునే పద్ధతి మనకు వద్దమ్మా. మా అమృతమైనటువంటి ఆ యొక్క అమ్మనే పలిపించి పిలిపించుకునేటువంటి ముద్దులకి ఆ బాలలకు నేర్పుదామమ్మా మనమంతా కూడా. డెడ్ అంటే చనిపోయింది కాబట్టి డెడ్ డాడ్ డాడీ సచ్చినోడా అని వస్తుందమ్మా. వద్దమ్మా మనకు అది పవిత్రమైన మన నాన్న అని పిలు పిలుచుకుందాం, మన సంస్కృతి వెలువరుచుకుందాం. కాబట్టి ఇటువంటి విష సంస్కృతులు మనకు వస్తున్నాయి కాబట్టి పొరపాటున కూడా ఆ యొక్క విష సంస్కృతులను వదిలిపెట్టి నిజమైనటువంటి మన యొక్క హిందూ సంస్కృతి మనం కాపాడే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నేను ఒక్కడు నేనేం చేస్తాం అనుకుంటాను, బీర్బల్ ఒక్కవాడే ఒక్కడే, కానీ అక్బర్ సామ్రాజ్యం నేలుతున్నాడు. అటువంటి చోట మన తులసి మాతను అవమానించేటట్టుగా ఈ యొక్క బీర్బల్ ఏం చేస్తున్నావు అంటే మా తులసి మాతను పూజ చేస్తున్నాను, తులసి మాత తులసి మాతే మాత తులసి మాత అని చెప్పేసి మొత్తం పీక్ పడేసేస్తాడు తులసి మాత. వెంటనే బాగా ఆవేదిస్తాడు, తులసి మాత పూజించాడు, పూజ అవమానపరిచాడు రాజు అక్బర్. కానీ చూస్తూ ఒక్కడే ఊరుకోలేదు. వేటకు వెళ్తే వేటతో పాటు ఈయన కూడా వెళ్తాడు వేట పరిగెత్తుకుంటూ. ఆ వేటలో ఇంకొక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టును గట్టిగా సాష్టాంగ నమస్కారం, ఇదేదో నమస్కారం చేస్తాడు ఇక్కడ ప్రదక్షిణ చేసి అక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు అక్బర్ ఏంది ఇక్కడ నమస్కారం, ఇది మా పిత అంటాడు, మా తండ్రి అంటాడు. ఓహో తండ్రి ఇది కూడా పీకేస్తాడు అని చెప్పి కొద్దిగా అది గట్టిగా ఉంటుంది, ఇట్లా పీకుతాడు ఇట్లా పీకుతాడు, రెండు చేతులు పీకుతాడు, మొత్తం పీకి అవతల పని ప్రయత్నం చేస్తాను అది రాదు. కానీ ఆ తర్వాత తెలుస్తుంది అతని మొత్తం శరీరం అంతా మొత్తం దురద పెడుతుంది. ఏం చెట్టు మీకు అర్థమై ఉంటుంది. ఆయనకు అక్బర్ చక్రవర్తి అయినా సరే ఒక్కడు నేనేం చేయాలని అనకుండా ఆయన గుణపాఠం చెప్తాడు, మా తండ్రి ఈ చెట్టు అని చెప్పేసి ఆ దురద గుంటాకుతో ఆ వెళ్తాడు. ఏం నాన్న ఏం చేయాలి నాకు దురద పెడుతుంది అంటే మా పీత ఊరుకుంటాడు మా అమ్మని అవమానిస్తే. కాబట్టి ఇంకో అమ్మ ఉంది, మా అమ్మ గోమాత, వెళ్ళి వెనకాల చేపెట్టు అది పోస్తుంది రాసుకో, అది పెడుతుంది రాసుకో, నీ దురద తగ్గుతుంది అని చెప్పేసి గుణపాఠం చెప్పినటువంటి వాడు మన యొక్క బీర్బల్. ఒక్కడే నేనేం చేస్తాను అనుకోలే ఆ ఆస్థాన కవి. కాబట్టి మనకు అనేకమైన మన ధర్మానికి సంకటం కలిగించేటువంటి అనేక పరిస్థితులు వస్తే దాన్ని ఏ విధంగా అని చెప్పేసి మన వివేకంతో తొలగించేటట్టుగా మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క శరత్ నవరాత్రి ఈ యొక్క కార్తీక మాసంలో మనం అందరం కూడా ఇటువంటి వేద పండితుల ద్వారా జ్ఞానాన్ని గైకొని వెళ్తానని కోరుతున్నాను.
ధన్యవాదాలు. హలో
భారత్ మాతా కీ గో మాతా కీ, భగవద్గీత కీ, తులసి మాతా కీ జై.
జై జై.
శ్రీరామ్,
జై శ్రీరామ్.
చాలా ధన్యవాదాలండి.
రాజుగారు బ్రహ్మాండమైన స్పీచ్. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగ, నా దేశం కరుణాంతరంగ అంటూ ఒక్కసారి మీ అందరి చప్పట్లతో మా మధుసూదనాచార్య గారికి జయ హో అంటూ వెంటనే అదిగో కార్తీక మహాదీపోత్సవం ప్రారంభమవుతోంది. అందరూ కూడా ఇప్పుడు మధుసూదనాచార్య గారి అనుమతితో ప్రారంభంగా కోరుతున్నాం.
ఒకసారి దీపమంత్రం.
మనసు నిండా భక్తితో స్వామి మీద చిత్తంతో మీ ముందరున్నటువంటి దీపాల్లో పరమాత్మను చూస్తూ దీపాన్ని వెలిగించండి.
స్వామి ఒకసారి అందరు కూడా చెప్పాలి, నేను చెప్పిన మంత్రం చెప్పాలి.
మరి వెంటనే
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన,
దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి జనార్దనః, దీపం హరతు మే పాపం, సంధ్యాదీపం నమోస్తుతే.
దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే.
విశ్వనాచార్య గారు, రాము గారు, కృష్ణ చైతన్య గారు, అన్నపూర్ణ అన్నదాన నిధి.
శివం శివం మహాసూర్యచంద్రాదినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాధం మహాకాంతిబీజం.